యోబు గ్రంథము ఆషామాషి అయిన పరిస్థితులు గుండా రాసింది కాదు. యోబు గారి గ్రంథము ఏదో ఒక రాజమహల్లో కూర్చొని రాసినటువంటి పుస్తకం అంతకు మించి కాదు. యోబు గారు ఈ మాట రాయాలి అని అంటే ఆయన ఎన్నో సవాళ్ళు గుండా వెళ్ళి, ఆయన ఎన్నో నిస్పృహలు గుండా ఆయన లోనైపోయి, ఎన్నో ఓటమిలో ఆయన లోనైపోయి వాటిలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒకానొక పూట తన ఇంట్లో కూర్చొని, అసలు నా జీవితం ఏంటిది, నా ప్రారంభం ఎలా ఉంది, నా మధ్యలో నాకు ఈ దిగదుడుపు ఎందుకు వచ్చింది, నా మధ్యలో నాకు ఈ అవమానం ఎందుకు వచ్చింది, ఈ వ్యతిరేక పరిస్థితులు నాకు ఎందుకు వచ్చాయి, ఈ పరిస్థితులు వచ్చినప్పుడు నేను ఎంతగా కృంగిపోయాను, ఈ పరిస్థితుల్లో నేను ఎంతగా నలిగిపోయాను అని అనుకొని ఆ మాటను జ్ఞాపకం చేసుకొని బాధపడుతూ బాధపడుతున్న సందర్భంలో మరలా టక్కున ఆయనకు ఒక ఆలోచన వచ్చినప్పుడు, అయితే ఈ సమస్యల్లో నేను నలిగిపోయినప్పుడు నాకు నేనుగా ఏది చేసుకోలేదు కదా, నాకు నేనుగా ఈ సమస్యల్లో నుంచి బయటికి రాలేదు కదా, నాకు నేనుగా ఈ యొక్క ఇబ్బందుల్లో నుంచి, ఈ ప్రతికూల పరిస్థితుల్లో నుంచి విడుదల పొందలేదు కదా అని జ్ఞాపకం చేసుకున్నప్పుడు, అయితే నన్ను విడిపించింది ఎవరు, ఈ సమస్యల్లో నుంచి నన్ను తప్పించింది ఎవరు, ఈ బాధల్లో నుంచో నేను పడినటువంటి ఈ అనారోగ్య సమస్యల్లో నుంచో నన్ను విడిపించిన వాడు ఎవరు అని జ్ఞాపకం చేసుకొని లిఖిస్తున్న మాట. ఎన్నో సందర్భాల్లో మనము పడిపోయిన తర్వాత, మనము కొన్ని కొన్ని ఇబ్బందుల్లో లోనైపోయిన తర్వాత, దేవుడు శిక్షణా కాలం ముగిసిన తర్వాత, మనం మరలా వృద్ధిలోకి వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామనంటే, ఆ రోజు ఈ ఇబ్బంది వచ్చినప్పుడు నేను ఈ పని చేయటం ద్వారా మనం ఏం చేయబడ్డాం, నేను మరలా సటరేట్ అయిపోయానండి. ఆ రోజు నా కుటుంబంలో ఒక గొప్ప చీకటి కార్యం జరిగినప్పుడు, నేను ఈ పరిస్థితి గుండా వెళ్ళినప్పుడు, ఇదిగో నా జ్ఞానము ప్రకారము నేను మరలా నా కుటుంబాన్ని కట్టుకున్నానని చాలామంది మాట్లాడతారు లోకంలో. చాలామంది అడుగుతారు, ఆ రోజు నీకు ఆ బాగలేకుండా వచ్చినప్పుడు, నీకు ఆ అనారోగ్యం వచ్చినప్పుడు, లేదా నీకు ఆ కరోనా వచ్చినప్పుడు, నీ పిల్లవాడు మరణకరమైన ఆ రోగములో నిండిపోయినప్పుడు నువ్వు ఎలా మరలా పైకి లేవగలిగావు, నిన్ను ఎవరు బలపరిచారు, నిన్నెవరు ఆర్థికంగా స్థిరపరిచారు? హాస్పిటల్ అంటే చాలా డబ్బులతో కూడుకున్న పరిస్థితి కదా, నిన్నెవరు లేవనెత్తారు అని చాలామంది మనల్ని అడిగినప్పుడు మనం చెప్పే మాట ఏంటిది ఏంటంటే, ఆ రోజుల్లో దూర ప్రాంతంలో, అంటే దూర ప్రాంతంలో మా బంధువు ఒక అతను ఉన్నాడు, అతనికి ఫోన్ చేయగానే నాకు డబ్బు వేసేసాడు. ఆ డబ్బు హాస్పిటల్లో కట్టంగానే నా కొడుకు ఆరోగ్యం వచ్చింది, డాక్టర్లు బాగా ఆపరేషన్ చేశారు, లేదంటే ఈ డబ్బును బట్టి నేను ఏదో ఒక వ్యాపారం చేయడం ద్వారా నా ఆర్థిక పరిస్థితి మరలా మెరుగుపడిందని చాలా సందర్భాల్లో మనం మాట్లాడతాం. కానీ దైవజనుడు ఆ మాట మాట్లాడట్లేదు.
ఆయన నలిగిపోయాడట, ఆయన ఇబ్బంది పడ్డాడట, ఆయన ఎన్నో సందర్భాల్లో అవమానపడ్డాడట. కానీ ఆయన లేవనెత్తడానికి ఒక కారణం ఉంది. ఆయన మరలా ఆయన ఆ ఇరుకులలో ఆయన చనిపోకుండా ఆయన బ్రతకడానికి ఆయనకంటూ ఒక ఆశ ఉంది. అదే దైవజనుడు మాట్లాడుతున్నాడు. లేఖనాన్ని మనం ఎప్పుడు ఎలా ధ్యానించాలంటే, లేఖనాన్ని చదువుకుంటూ వెళ్ళిపోతే ఏ ఉపయోగం ఉండదు. కానీ చదివిన వచనం దగ్గర, మనం చదివిన మాట దగ్గర మనం ఆగి అక్కడ ఆయన ఏం మాట్లాడుతున్నాడో మనం ఆలోచించగలిగితే, దైవజనుడికి కలిగినటువంటి ఆ ఊరట, దైవజనుడికి కలిగినటువంటి ఆ ఆశ, దైవజనుడికి దేవుడు ఇచ్చినటువంటి ఆ భరోసా ఏంటిదో మనము అక్కడ ఆగి ఆ భరోసా ఏంటిదో మనము తెలుసుకోగలిగితే, ఆ రోజు యోబు గారికి అందించినటువంటి ఆ భరోసా ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకును అందించడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. అనేక సందర్భాల్లో మనం కృంగిపోతూ ఉంటాం మనకు వచ్చినటువంటి చిన్న చిన్న ఇబ్బందిని బట్టి. అనేక సందర్భాల్లో మనము నలిగిపోతూ ఉంటాం మనకు వచ్చినటువంటి కొన్ని కొన్ని ఆర్థిక పరిస్థితులను బట్టి. కానీ దైవజనుడు మాట్లాడుతున్న మాట ఇక్కడ ఆ రీతిలో లేదు. దైవజనుడు ఇక్కడ ఏ రీతిలో మాట్లాడుతున్నాడు అంటే, నా విమోచకుడు సజీవుడు. ఆమేన్. నా విమోచకుడు సజీవుడు. ఆయన చదవండి అమ్మ మరొకసారి వచనం.
అయితే
సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును.
తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను
చాలండి. అయితే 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 అనే మాట మాట్లాడడానికంటే ముందు అయితే అని మనం ఎప్పుడు వాడతామంటే ప్రియమైన బిడ్డలారా, ముందు ఏదో ఒక క్రియ జరుగుండాలి. మన వ్యతిరేక పరిస్థితిని ఎవరో ఒకరు, ఇప్పుడు అయితే అనే పదం మనం ఎప్పుడు వాడతామనంటే బాగా ఆలకించండి. మన ఇంట్లో బాగా విస్తృతంగా ఏదైనా ఒక ఇబ్బంది వస్తుందనుకోండి, ఏదో ఒక డబ్బు పరంగానో లేదంటే ఇరుగు పొరుగు వారి మీద మనకి ఏదైనా ఇబ్బందులు, కోర్టులు, కేసులు, పోలీస్ స్టేషన్లు, ఏదైనా ఒక ఇబ్బంది జరిగిందనుకోండి. ఇప్పుడు పక్కన వారు వచ్చి మనతో ఏం మాట్లాడతారంటే, ఏంటండి మీకు ఇంత ఇబ్బంది ఎందుకు జరిగింది, దీంట్లోంచి ఎందుకు మీరు లేవనెత్తబడుతున్నారు, ఇంత సమస్యలో మీరు ఎందుకు కృంగుబాటులోకి చెందిపోతున్నారు అన్నప్పుడు మనం ఏం మాట్లాడతామనంటే బాగా ఆలకించండి, మా పక్కింటి వారు మూర్ఖులండి, మమ్మల్ని అనేక సందర్భాల్లో ఇబ్బంది పెట్టాలన్నది వాళ్ళ ఆలోచన. మేము చేయని తప్పును కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, మా మీద రుద్ది, మేము చేయని దాన్ని కూడా మా మీద వేసేసి జనులకి మమ్మలను తప్పుడుగా ముద్రిస్తున్నారు. అయితే మా పక్షాన ఒకడున్నాడు, వీటన్నిటిని ఆయన తుడిచేస్తాడు. అయితే అన్న పదం అర్థం ఏంటిది అంటే, మనకున్న సమస్యని తుడిచివేయగలిగిన వాడు ఒకడు నా దగ్గర ఉన్నాడు అని అయితే అనే పదం మనం వాడతాం. అయితే నేను ఏం మాట్లాడాలని అనుకుంటున్నానంటే, ఇక్కడ దైవజనుడు దేవుడికి ఉన్నటువంటి మూడు క్వాలిటీస్ ఆయన మనకు వివరించాలని ఈ 19వ అధ్యాయం 25వ వచనంలో దేవుడికి ఉన్నటువంటి మూడు గుణగణాల గురించి ఆయన రాస్తున్నాడు. అది ఏంటిది అని అంటే, మొట్టమొదటిగా దేవుడికి ఉన్నటువంటి గుణం ఏంటిది అని అంటే, మనం ఆరాధించే దేవుడు ఎలాంటి వాడంటే ఆయన విమోచకుడు. చెప్పండి ఒకసారి నాతో బిగ్గరగా, మనం ఆరాధించే దేవుడు ఎవరు? ఆయన విమోచకుడు. ఆయన అనేక సందర్భాల్లో విమోచించగలిగినటువంటి దేవుడు. దైవజనుడు మాట్లాడుతున్నాడు, అయితే నా విమోచకుడు ఆయన నన్ను విడిపించడానికి సమర్థుడు. రెండోదిగా దేవుడికి ఉన్నటువంటి రెండో క్వాలిటీ మాట్లాడుతున్నాడు, ఆయన ఎవరు? సజీవుడు. మొట్టమొదటిగా మనం ఆరాధించే దేవుడు ఆయన విమోచించగలిగినటువంటి వ్యక్తి. రెండోదిగా ఆయన సజీవుడు. మూడోదిగా ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఇంగ్లీష్లో ఇలా ఉంటుంది చూడండి, for I know that my redeemer liveth. అంటే మా విమోచకుడు సజీవుడు అనడానికి ముందు కూడా ఇంగ్లీష్లో ఏముందంటే, నేను ఎరిగాను, నేను తెలుసుకున్నాను, నేను ఆయన్ని కనుగొన్నాను. ఏమని కనుగొన్నానో తెలుసా? ఆయన విమోచకుడు. నేను ఆరాధించే దేవుడు ఎటువంటి వాడంటే ఆయన నన్ను విమోచించగలిగినటువంటి వ్యక్తి. నేను తెలుసుకున్నాను. యోబు భక్తుడికి వచ్చినటువంటి ఆ ఇబ్బందిలో ఆయన ఎందుకు అంత బలంగా నిలబడ్డానికి గల కారణం ఏంటిది అని అంటే, యోబు గారికి తెలుసు ఆయన ఆరాధించే దేవుడు ఎటువంటి వాడని. యోబు గారికి తెలుసు ఆయన సేవించే ఆ దేవుడి గుణగణాలు ఎటువంటిదో. యోబు రుచి చూచి తెలుసుకున్నాడు ఆయన ప్రకటిస్తున్నటువంటి ఆ దేవుడి లక్షణాలు ఏంటిదో. ఆ లక్షణాల్లో మొదటిది ఆయన విమోచించేవాడు. ఆయన విమోచించేవాడు. రెండోదిగా యోబు భక్తుడు ఏం తెలుసుకున్నాడనంటే, ఆయన ఆరాధించే దేవుడు చనిపోయిన వాడు కాదు, ఆయన ఆరాధించే దేవుడు మృతులలో ఉన్నటువంటి వాడు కాదు. యోబు ఆరాధించే దేవుడు చనిపోయి సమాధుల్లో ఉన్నవాడు కాదు, కానీ ఆయన సజీవుడు. రెండోదిగా ఏం తెలుసుకున్నాడు యోబు గారు? ఆయన సజీవుడు. మూడోదిగా చక్కని మాట మాట్లాడతాడు, ఆయన భూమి మీద నిలుచున్ననియు నేనేం చేస్తున్నాను తెలుసుకున్నాను, నేను ఎరిగి ఉన్నాను. ఈ మూడో మాట బాగా ఆలకించండి. ఆయన విమోచకుడు, ఆయన సజీవుడు. మూడోదిగా ఆయన భూమి మీద నిలుచును అనంటే, చాలామంది ఏం చేస్తారు అనంటే, దేవుని ఎతకాలి అనంటే ఎక్కడో కొండల్లో, లోయల్లో, ఇంకెక్కడో దూర ప్రాంతాల్లో అక్కడెక్కడో దేవుడు ఉంటాడండి, ఆయన మన మధ్యలో నివసించడానికి ఆయనకి ఏం లేదు, ఆయనకి అర్హత లేదు అని చాలామంది మాట్లాడతారు. కానీ యోబు భక్తుడు తెలుసుకున్నాడు ఏంటిది అని అంటే, ఆయన భూమి మీద నిలుచును అనంటే, ఇప్పుడు మనం ఎక్కడున్నాం?
మనం భూమి మీద నివసిస్తున్నాం. ఇప్పుడు మనం ఆరాధించే ఈ యేసుక్రీస్తు ప్రభు కూడా భూమి మీద నిలుచును అని దైవజనుడు రాస్తే, మనము ఏ భూమి మీద ఉన్నామో మనం ఆరాధించే దేవుడు కూడా అదే భూమి మీద నివసిస్తున్నాడు. అంటే దానికి అర్థం ఏంటిది అని అంటే, ఆయన మనతో కూడా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మనతోటే జీవిస్తున్నాడు, ఆయన మనతోనే నివసిస్తున్నాడు, ఆయన మన మధ్యలో నివాసం ఉంటున్నాడు. దైవజనుడు ఇది తెలుసుకున్నాడు. నేను ఎరుగుదును ఏంటిది అని అంటే, నా దేవుడికున్న మూడు గొప్ప గుణాలు, నా దేవుడికి ఉన్నటువంటి మూడు గొప్ప క్వాలిటీస్ నేను ఎరిగాను. అదేంటిది అని అంటే, నా దేవుడు విమోచకుడు, ఆయన సజీవుడు, ఆయన మన మధ్యలో నివసించేవాడు. అనేక సందర్భాల్లో యోబు భక్తుడిని చాలామంది అడుగుతారు, తనకున్నటువంటి ముగ్గురు స్నేహితులు, నువ్వు ఎంత కష్ట పరిస్థితుల్లో కూడా నువ్వు ఎందుకు ఇంత నిర్భయంగా ఉంటున్నావు? నువ్వు ఎందుకు ఇంత అవమానకర పరిస్థితుల్లో కూడా నీ కడుపును పుట్టిన బిడ్డలు చచ్చిపోయారు, నువ్వు సంపాదించినటువంటి ఆ ఆస్తి మంటలో పడి తగలబడిపోయింది, నువ్వు కాపురం చేసినటువంటి నీ భార్యే నిన్ను దేవుడు శపించమని నిన్ను చచ్చిపో అని అన్నప్పుడు యోబు గారు, మీకేంటి ఈ ధైర్యము, మీకేంటి విశ్వాసం ఏంటిది? కడుపును పుట్టిన బిడ్డలు చచ్చిపోయారు, సంపాదించి కష్టపడి సంపాదించినటువంటి ఆస్తి పాస్తులన్నీ తగలబడిపోయాయి, ఇష్టపడి ఏరి కోరి పెళ్లి చేసుకున్న భార్య ఏమో చచ్చిపో అని దూషిస్తుంది. ఇంత చక్కగా పెరిగిన నీ ఒంటి మీద గాయము లేకుండానట్లు ఎక్కడ లేదు. యోబు గారి గాయము లేని ప్రదేశము ఎక్కడ లేదు. శరీరం మీద అరికాలు మొదలుకొని నెత్తి వరకు దేవుడు ఆయనని మొత్తాడట. ఆయనకి ఎక్కడ ఇసుకంత కూడా గ్యాప్ లేకుండా శరీరం పుండుబడిపోయింది. ఇంత ప్రతికూల పరిస్థితుల్లో కూడా యోబు గారు మీరు అంత ధైర్యంగా ఉండడానికి గల కారణం ఏంటిది? ఎంత వ్యతిరేక పరిస్థితుల్లో ఎంతమంది నీకు అన్యాయంగా మాట్లాడుతుంటే, ఎంతమంది నీకు వ్యతిరేకంగా మాట్లాడుతుంటే, ఎంతమంది నీ మీద దౌర్మార్గంగా, ఎంతమంది నీ మీద వ్యతిరేకమైన నిందలు వేస్తుంటే, నువ్వు బాధల్లో ఉన్నప్పుడు నీకు ధైర్యం చెప్పాలి అని వచ్చిన స్నేహితులే ఒకానొక సందర్భంలో నీలో తప్పులు వెతకడానికి ప్రయత్నిస్తున్నా కానీ నువ్వు ఇంత నిబ్బరంగా బ్రతకడానికి గల కారణం ఏంటయ్యా? నువ్వు ఇంత ఆనందంగా ఉండటానికి గల కారణం ఏంటయ్యా? నువ్వు దేవుడి మీద విశ్వాసము ఇసుమంతైనా తగ్గకుండా బ్రతకడానికి గల కారణం ఏంటయ్యా అనంటే యోబు మాట్లాడుతున్నాడు, సమస్యలు వచ్చాయి, నా బంధువులందరూ నన్ను విడిచిపెట్టేశారు, నా కడుపును పుట్టిన పిల్లలు చచ్చిపోయారు, నా ప్రాణప్రదంగా నేను ప్రేమించినటువంటి నా భార్య నన్ను శపించింది, నన్ను చచ్చిపో అని మాట్లాడింది. నా అనుకున్న స్నేహితులు, ఈ ప్రపంచంలో నాకంటూ ఉన్న ఆప్తులు, ఆత్మీయులు అని అనుకున్న వారే నాతో 3 రోజులు ఏడ్చి 4వ రోజు నా యొక్క ఈ దీనస్థితిని చూసి వారు నా మీద వ్యతిరేకంగా మాట్లాడడం మొదలుపెట్టారు. కానీ యోబు మాట్లాడే మాట, నేను మనుషులను ఎరగలేదు, నేను మనుషుల మీద ఆధారపడలేదు, నా సమృద్ధి మీద నేను చూసి నేను ఎప్పుడు దానిని ఆశించలేదు. కానీ నేను ఎరిగింది ఏంటిదో తెలుసా? నేను ఏదాన్ని నమ్మానో తెలుసా? నా దేవుడు విమోచకుడు. ఆమేన్. నా దేవుడు సజీవుడు. నా దేవుడు మృతులలో ఉన్నటువంటి వాడు కాదు, కానీ నా దేవుడు విమోచించడానికి సజీవమైన జీవిగా నా మధ్యలోనే సంచరించుచున్నాడు. ఈ ఒక్క మాట క్రైస్తవ విశ్వాసిని చాలా వరకు బలపరుస్తుంది. ఈ ఒక్క మాట క్రైస్తవ విశ్వాసిని అనేక సందర్భాల్లో చాలా కృంగుబాటు పరిస్థితుల్లో లేవనెత్తుతుంది. అనేక మంది ఈరోజు కృంగుబాటు పడిపోతున్నారు. అనేక మంది ఈరోజు నిరుత్సాహంలోనికి లోనైపోతున్నారు. దేనికి తెలుసా? వారికి తెలిసింది ఏంటిది అంటే సమస్యల తీవ్రత తెలుసు. ఒక రోగం వస్తేనో, ఒక అప్పులు వాడు ఇంటికి వస్తేనో, ఒక అవమానకరమైన వార్త మన మీద విస్తృతంగా ప్రకటించబడుతుంటేనో అది ఎంత దూరం తీసుకుని వెళ్తుందో ఆ లోక సంబంధమైన మాట గురించి దాని తీవ్రత తెలుసు. కానీ మనం ఆరాధించే దేవుని గుణాలు మనకు తెలియట్లా. మనం ఆరాధించే ఆ యేసుక్రీస్తు ప్రభు ఎటువంటి విధానాల్లో పనిచేసేవాడో మనకు తెలియటంలా. మనం ఆరాధించే దేవుడు అనేక సందర్భాల్లో ఎంత గొప్ప కార్యాలు చేస్తాడో మనకు తెలియకనే మనం ఏం చేస్తున్నాం? అనేక సందర్భాల్లో వచ్చిన శ్రమలను చూసి మనం భయపడిపోతున్నాం. అనేక సందర్భాల్లో వచ్చినటువంటి ఆ ఇబ్బందులను చూసి మనం కృంగుబాటుకు లోనైపోతున్నాం. యేసుక్రీస్తు ప్రభువుతో పాటు శిష్యులందరూ ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక గొప్ప తుఫాను సముద్రం మీద లేచిందంట. ఒక గొప్ప తుఫాను సముద్రం మీద లేచింది. యేసుక్రీస్తు ప్రభు గురించి రాయబడి ఉంది. ఆ ఓడ యొక్క అమరమున ఆయన ఏం చేస్తున్నాడు? నిద్రపోతూ ఉన్నాడు. సోయ లేకుండా నిద్రపోతున్నాడని బైబిల్లో లిఖించబడిందంటే ఆయనకి అల్లు పెరగనంత నిద్ర వచ్చింది. అనేక సందర్భాల్లో దేవజనుడు మాట్లాడుతూ, యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతూ చాలా మందితో మాట్లాడాడు. నక్కలకైనా బొరియలు ఉన్నాయో ఏమో కానీ, ఆకాశ పక్షులకైనా గూళ్ళు ఉన్నాయేమో కానీ మనుష్య కుమారుడికి తల వాల్చుకొనుటకు స్థలము లేదు. యోహాను గారి భక్తులు అడుగుతారు, గతించిన వారాల్లో మనం ధ్యానించాం. అయ్యా, నీవెక్కడున్నాయో, నీవెక్కడ సంచరించుచున్నావో, నీవెక్కడ కాపురం ఉన్నావో చూచుటకు మేము వచ్చామయ్యా అని అన్నప్పుడు దేవుడు మాట్లాడతాడు ఈ మాట. నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, కానీ మనుష్య కుమారుకు తల వాల్చుకున్నటకు ఎక్కడ నిలువ జాడలేదు అని అనుటకు ఈ యొక్క విధానం చాలా సూటిగా సరిపోద్ది. ఆయన నిద్రపోతూ ఉంటే ఆ గాలిలో, ఆ సముద్రంలో ఆ తుఫాను కొట్టినప్పుడు అందరూ ఏం చేస్తున్నారంట? దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా మేము నశించిపోతున్నామయ్యా, ఈ సముద్రంలో ఈ తుఫాను మమ్మల్ని చంపేస్తుందేమో, నువ్వు ఇంకా నిద్రపోతున్నావే, మమ్మల్ని కాపాడేది ఎవడు, మమ్మల్ని విడిపించేవాడు ఎవడు, మమ్మల్ని తప్పించేవాడు ఎవడు అని అనేక సందర్భాల్లో పేతురు భక్తులు మాట్లాడారు. ఎందుకు ఆ సముద్రంలో తుఫాను రేగిన తర్వాత వారు ఈ మాట మాట్లాడారు? దేవుడి మీద ఉన్నటువంటి అపారమైన విశ్వాసం ఎట్టుపోయింది? సమస్యలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు మనిషి దేవుడికున్నటువంటి ఆ లక్షణాన్ని గమనించటం మర్చిపోతున్నాడు. దేవుడికున్నటువంటి ఆ గుణాల్ని అనేక సందర్భాల్లో మనుషులు దాన్ని తలపోసుకోవడం మర్చిపోతున్నారు. కానీ దైవజనుడు అలా మర్చిపోవట్లేదు. దైవజనుడికి ఏదో ఇబ్బంది వచ్చినప్పుడు, ఏదో నింద వచ్చినప్పుడు దైవజనుడు అలా ప్రవర్తించట్లేదు. సరిగా ఆలకించండి. దేవుని సన్నిధిలోకి వస్తారు చాలామంది, దేవుని అంగీకరిస్తారు చాలామంది, దేవుని సేవలోకి వస్తారు చాలామంది. కానీ వాళ్ళు అనుకున్నది జరగకపోతేనో, వాళ్ళు ఆశించింది దేవుడు ఇవ్వకపోతేనో, వారు కోరుకున్నది దేవుడు సకాలంలో దయచేయకపోతేనో వారు ఏం చేస్తారండి? దేవుడు సన్నిధిని విడిచిపెట్టకపోగా వారు మాట్లాడే మాట ఎలా ఉంటుంది? దేవుడు మాకేం చేయలేదండి, దేవుడు మాకేం చేయలేదు. ఇది వెర్రితనం, ఇది మూర్ఖత్వం. నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను అది ఇస్తాను అని దేవుడు అడిగినప్పుడు మనకు ఏం అడగాలో తెలియనంతవరకు దేవుడు మనకేం వేయాలో ఆయనకి తెలియదు. మనం అడగాలి నోరు తెలిసి. దైవజనుడు అంత కూలంకుషంగా మాట్లాడుతున్నాడు. ఈ ఒక్క వచనంలోనే ఆయన జీవిత పరమార్థాన్ని ఆయన వివరించాడు. నాకు ఇబ్బందులు వచ్చాయి, నాకు అవమానాలు వచ్చాయి, కానీ నేను ఎందుకు బాధపడలేదో తెలుసా? నా దేవుడు విమోచకుడు, నా దేవుడు సజీవుడు, నా దేవుడు ఈ భూమి మీద నివసించేటువంటి వాడు. నన్ను విడిచిపెట్టేవాడు కాదు, నన్ను త్రోసివేసేవాడు కాదు. అవమానకరమైన పరిస్థితుల్లో ఆ అవమానాలకి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయేవాడు కాదు. కానీ నా దేవుడు నాతోనే చిరకాలం ఉండేవాడు అని ఈ నిరీక్షణ యోబు గారికి ఉన్నది. కనుకనే అన్ని సమస్యలు వచ్చినప్పుడు కూడా ఆయన అంత ధైర్యంగా నిలబడ్డాడు. ఆయన భక్తి ఆయనకి ఎందుకు ధైర్యం పుట్టించిందంటే దేవుడి మీద ఉన్నటువంటి అపారమైన విశ్వాసం, దేవుడి గురించి ఆయన తెలుసుకున్న ఆ విధానాల్లో గుండా ఆయన ప్రతి ఇబ్బందుల్లో నుంచి ఆయన నిలబడ్డాడు, లేవనెత్తబడ్డాడు. నేను ఈ మూడు మాటలు చెప్పుకోవాలంటే ఒక మాసం సరిపోతుంది, కానీ నేను ఒక మాట వివరించి చాలా త్వరగా ముగిస్తాను. ఆ విమోచకుడు అనే పదాన్ని, విమోచకుడు నా దేవుడు అయితే నా విమోచకుడు అని యోబు భక్తుడు అక్కడ మెన్షన్ చేశాడు అని అంటే అది ఊరికే ఆషామాషి పదం కాదు. వాడుక భాషలో విమోచన అని అంటే మనకు అర్థం కాదు, కానీ మూలాల్లోకి వెళ్తే ప్రియదేవుని బిడ్డలారా, ఈ విమోచన అనేది ఎంత ఆధ్యాత్మిక స్థితిలోనికి తీసుకువెళ్తాదో, మనకు క్రైస్తవులను పిలువబడుతున్న వారికి ఈ విమోచన ఎంత ప్రాముఖ్యమైనదో మనకు అర్థమవుతుంది. ఈ విమోచనని హెబ్రీ భాషలో, నా వైపు చూడండి అందరూ, హెబ్రీ భాషలో తలాక్ అంటారు. ఏమంటారు?
తలాక్ అంటారు. ఈ విమోచనని హెబ్రీ భాషలో రెండు విధాలైనటువంటి ఆ పర్యాయాలు గుండా వాడారన్నమాట. ఒకటి, ఓ మనిషి రోగములో నింపబడి ఉన్నప్పుడు, ఓ మనిషి ఈ లోక సంబంధమైన విధానాల్లో నలిగిపోతున్నప్పుడు అతన్ని విమోచన అంటే విడిపించడం. ప్రాముఖ్యంగా విమోచన అంటే విడిపించడం అర్థమైతే, ఈ విమోచన రెండు విధానాల్లో జరుగుతుంది. మొట్టమొదటిది ఏంటిది అంటే, ఆర్థిక సమస్యల్లో, అంటే భౌతికంగా ఎవరైనా బంధించబడి ఉంటే, భౌతికంగా ఎవరైనా ఒకరికి కట్టుబానిసగా లేదంటే కట్టుబడిపోయి ఉంటే వారిని విడిపించడం ఒక ఎత్తు అయితే, ఈ విమోచన అనే పదాన్ని రెండవ పర్యాయ పదంగా వాడతారు. అదేంటిది అంటే, ఆధ్యాత్మిక స్థితిలో శారీరక విధానాల్లో కాకుండా, శారీరక విధానాల్లో బంధించబడి కాకపోకుండా ఈ లోక సంబంధమైన వాటి విషయాల్లో బంధించబడి ఉన్నారు అని వాడే పదం కాకుండా, కొందరు కొందరు చూడండి ఆత్మలో కొన్ని కొన్నిటికి బంధించేస్తారు. విమోచన అంటే విడుదల అని అంటే ఈ పాపములో నుంచి మనకు విడుదల కావాలి. శారీరక సమస్యల్లో నుంచి, అనారోగ్య సమస్యల్లో నుంచి, భౌతిక సమస్యల్లో నుంచి విడిపించబడ్డాన్ని కూడా విమోచనే అని అంటారు. అయితే అంతర్గత విషయాల్లో, మనసుల్లో, ఆధ్యాత్మిక విషయాల్లో, మన శరీరంలో కాకుండా మన బుద్ధిని విడిపించడాన్ని, మన పాపపు జీవితాన్ని విడిపించడాన్ని, శాపపు జీవితాన్ని విడిపించడాన్ని కూడా విమోచనగానే పరిగణించారు చాలా సందర్భాల్లో. విమోచన అంటే విడిపించబడటం అయితే, ఈ విమోచన ఎన్ని విధాల గుండా విడిపించబడుతుంది అని అంటే, మొట్టమొదటిగా శారీరక సమస్యల గుండా, అంటే భౌతిక విషయాల్లో విడిపించబడతారు. రెండోదిగా ఆధ్యాత్మిక స్థితిలో శారీరక సమస్యల్లో కాకుండా నిమిత్తము ఆధ్యాత్మిక స్థితిలో పాపపు జీవితంలో నుంచి విడిపించబడతారు. నా దేవుడు విమోచకుడు అని దైవజనుడు మాట్లాడాడు అని అంటే, ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు రెండు విధానాల గుండా విడిపించబడతాడు. ఒకటి మన శారీరక సమస్యల్లోంచి విడిపిస్తాడు. రెండోది మన పాపపు జీవితాల్లోంచి కూడా దేవుడు ఏం చేస్తాడు? విడిపిస్తాడు. దైవజనుడు ఈ మాట రాయడానికి గల కారణం ఏంటిది అంటే, దైవజనుడు అనేక సందర్భాల్లో లేఖనాలు తర్కించాడు, లేఖనాలు చదివాడు, లేఖనాల్లో ఉన్నటువంటి చాలా విషయాల్ని తలపోసుకుంటూ ఆ విషయాన్ని తన బుద్ధిలో జ్ఞాపకం చేసుకున్నాడు. నా దేవుడు విమోచకుడు అని అంటే ఎక్కడో ఒక దగ్గర దేవుడు విడిపించటం యోబు గారు ఆలోచించారు, యోబు గారు జ్ఞాపకం తెచ్చుకున్నారు. జ్ఞాపకం చేసుకోండి, మన మధ్యలో ఎవరైనా ఒక స్నేహితుడు మనకున్నాడు అనుకోండి, మనకేదైనా ఒక సమస్య వచ్చింది, ఒక 5 మంది ఫ్రెండ్స్ మనకున్నప్పుడు మనకేదైనా ఒక సమస్య వచ్చింది, మరి మీకు ఆయా ప్రాంతాల్లో సమస్యలు ఉండొచ్చు, మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఈ సమస్య వచ్చినప్పుడు ఈ 5 మంది స్నేహితుల్లో మీరు 5 మందిని అడగరు. ఎందుకు అడగరు తెలుసా? ఈ సమస్యను విడిపించడానికి గల ఆ సామర్థ్యత 5 మందిలో ఒకటి దగ్గరే ఉంటుంది.
ఏమండి, మనకు ఆర్థిక ఇబ్బందులు వచ్చాయనుకోండి, ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి మీకు ఒక 10,000 ఒక 20,000 డబ్బులు సహాయం కావాలి. మీరు లేని వారి దగ్గరికి వెళ్ళి అడుగుతారా? ఆ పూటకి ఆ పూటకి వెళ్ళి పని చేసుకునే వాడిని అడుగుతారా? లేదంటే ఆ పూటకి ఆ పూటకి ఏరే వాడి దగ్గర అప్పు తెచ్చుకొని కాలం గడిపే వాడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడా? లేకపోతే సమృద్ధిగా ధనం ఉన్నటువంటి వాడిని అడుగుతారా? ఎవరిని అడుగుతారు? సమృద్ధిగా ధనమున్న వారిని అడుగుతారు. మరి రెండవ సందర్భంలో మీకు ఇంకెప్పుడైనా ఆర్థికంగా ఇబ్బంది వచ్చినప్పుడు ముందు ఎవరైతే సహాయం చేశారో వారి దగ్గరికే మీరు వెళ్తారు. ఎందుకు? మునుపటి రోజుల్లో వారు మీకు సహాయం చేశారు, మరి ఈ రోజుల్లో కూడా వారు మీకు సహాయం చేస్తారనే నమ్మకం మీ లోపల స్థిరపరచబడి ఉంది. ఈ దైవజనుడు ఈ మాట రాశాడు, నా విమోచకుడు సజీవుడు అని అంటే ముందు ఈయన జీవితంలో ఏమైనా విడిపించాడా? లేదంటే ఈయన ఎవరైనా జీవితంలో యేసుక్రీస్తు ప్రభు విడిపించబడటం ఈయన చూసి జ్ఞాపకం తెచ్చుకున్నాడు. మనం ఆలోచించాలి. ఏది కళ్ళతో చూడకుండా, ఏది చెవులతో వినకుండా, ఏది హృదయంతో మనము దానిని జ్ఞాపకం చేసుకోకుండా మనిషి నమ్మడు. ఏదో ఒక కల్పన కథని మనిషి ఎప్పుడు నమ్మడు. మనిషికి అయితే ఐ విజన్ ఉండాలి, లేదంటే మనిషి వినికిడిలో దానిని వినాలి, లేదంటే మనిషి దానిని స్పర్శించాలి, అంటే దానిని ఎరిగి ఉండాలి. ఈ యోబు భక్తుడు ఏది చూసి నా దేవుడు విమోచకుడు అని నేను ఎరిగి ఉన్నాను అని మాట్లాడుతున్నాడు. దేనిని చూసి నా దేవుడు ఆయన విడిపించగలడు, ఆయనకి ఆ సామర్థ్యత ఉంది అని ఈయన కోడ్ చేశాడు. ఈయన మిక్కుటమైన శ్రమలో, అంటే మిక్కుటమైన అనారోగ్య సమస్యల్లో ఈయన కృంగుబాటు పడిపోయినప్పుడు, ఒక రకంగా చెప్పాలంటే సాతాను కబంధ హస్తాల చేత ఈయన బంధించబడి ఉన్నాడు. సాతానుగాడి ఉచ్చి ఒడిలో ఈయన మిక్కుటమైన శ్రమని అనుభవిస్తున్నాడు. ఒక మాటలో చెప్పాలంటే ఏ విధమైన పరిస్థితుల్లో ఈయన వెళ్ళిపోయాడనంటే, నా తల్లి గర్భములో నేను పుట్టకుండా ఉంటే మేలేమో, ఒకవేళ నా పుట్టినరోజు ఎవరో రాయకపో అంటే అసలు నేను పుట్టకుండా ఉంటే మంచిదేమో, ఒకవేళ పుట్టినా నా తల్లి గర్భము ఒడిలో అంటే నా తల్లి పొత్తి కౌగులిలో ఉండగానే నేను చచ్చిపోతే నాకు మేలేమో, అంటే ఆ విధమైన శ్రమ గుండా ఈయన వెళ్ళాడు.